ప్రకటిస్తే వాళ్ళందరిలో మారు మనసు వచ్చింది అన్న చెప్పిన వాక్యానికి. ఈరోజు అలాంటి వాళ్ళు మీ దగ్గర ఉంటుంటే మీకు ఆనట్లా. అదే అంటాడు కదా యేసు ప్రభు, ప్రవక్త తన సొంత ఇంటిలో మనకెవరో బయట వాళ్ళు కావాలి, తప్పులేదు, అందరినీ గౌరవించండి, అందరినీ అభిమానించండి, మన వాళ్ళని మన వాళ్ళ విలువలు తెలుసుకోండి ఫస్ట్. చక్కని బోధకులు ఉన్నారు, ఇటు బెంజమిన్ అన్న గారు కానీ, ఇటు బాబురావు గారు కానీ, విజయరావు అన్న కానీ, అన్నదమ్ముళ్ళు అందరూ సేవలో తిరుగుతూ మీ అందరిని ఎంతగా బలపరుస్తున్నారంటే మిమ్మల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. తన దాసుల ద్వారా మీకు ఎన్నో మాటలు నేర్పిస్తున్నాడు ఆ మహానుభావుడు. మనం ఎంతవరకు మారు మనసులు పొందాం ఒకసారి మీరు ఆలోచించుకోండి. మన బ్రతుకుల్లో మార్పులు లేవండి. అందుకనే దేవుడికి మన పట్ల అసహ్యం వేస్తుందండి. ఇంకో మంచి మాట చూద్దాం మనం ఒకసారి, ఇంకో మంచి మాట చూద్దాం. ఈరోజు యవనస్తుల గురించి తీతుకు రాసిన పత్రికలో మంచి మాట అంటాడు. తీతుకు అపోస్తుడైన పౌలు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఏడో వచనం తీయండి. తీతుకు అపోస్తుడైన పౌలు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఏడో వచనం జాగ్రత్త చదవండి.
పరపక్షమందుండువాడు
పరపక్షమందుండువాడు అంటే ఏంటి?
మనల్ని గూర్చి
అపోజిషన్. పరపక్షం అంటే ఈరోజు కేసీఆర్ ఒక అపోజిషన్, అధికార పక్షం ఒక కాంగ్రెస్. అలానే పరపక్షమందుండువాడు అంటే మన మన విరోధులు, మన శత్రువులు.
గూర్చి
జాగ్రత్తగానండి, మన శత్రువులట పరపక్షమందుండువారు అనగా మన శత్రువులు మనలను గూర్చి చెడు మాట ఏదియు చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయంలో మాదిరిగా ఉండాలి.
మనలను గూర్చి చెడు మాట ఏదియు చెప్ప చెప్పనేరక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నిన్ను నీవే నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరచుకొనుము.
మన మన బ్రతుకులు ఎలా ఉండాలో తెలుసా? మన శత్రువు కూడా నీ గురించి అడిగితే అరే ఏ మాట కమ్మంటారు, ఆడికి నాకు వంద ఉండొచ్చు కానీ ఆడి మంచోడు అని అనగలగాలి. ఈరోజు మీ గురించి మీ వీధిలోకి వచ్చి పలానా ఆవిడ అట్టాడిదంటే ఏం చెప్తారు? ఆవిడ అబ్బో ఇక ఆవిడ గురించి అడగండి, మహా పగరబోతండి బాబు, ఆవిడ బాగా పొగరెక్కువ ఆవిడికి. మన మన గురించి ఏ టెస్టిమోనియల్స్ ఇస్తారు? మన గురించి మన వీధిలో అడిగితే ఆవిడకి నోరు ఎక్కువ అండి బాబా, ఆ నోట్లో అడిగితే పెంటలో రాయేసినట్టండి బాబా అంటారు. రోజు మన గురించి మన రోడ్లో అడిగితే ఆవిడ చర్చికి వెళ్తే కానీ ఆ బతుకు బాగోదండి బాబా అంటారు మన గురించి. ఈరోజు మన పక్కింటోడే మన గురించి మంచి సర్టిఫికేట్ ఇవ్వడు. ఈరోజు మన గురించి మన వీధిలో ఉన్నోళ్లే ఈవిడ మంచిది అని చెప్పలేని పరిస్థితి. కానీ బైబిల్ మనకేం చెప్తుంది తెలుసా? నీ శత్రువులు కూడా నీ గురించి చెడ్డ మాటలు పలక నేరక సిగ్గు పడినట్లుగా నీ ప్రవర్తన ఉండాలని చెప్తుందండి. ఈరోజు ఎంతమందికి ఉంది చెప్పండి అలాంటి ప్రవర్తన? లేదండి. ఎంతసేపటికి ఆడు చెడ్డోడు, ఆడు చెడ్డోడు, ఈడు మంచోడు కదా, ఆడు మంచోడు కదని అందరినీ జడ్జి చేసే మనం మనల్ని మనం ఎప్పుడైనా జడ్జి చేసుకున్నామా? చేసుకోవట్లా. ఇంకో మంచి మాట్లాడు తిమోతికి రాసిన పత్రికలో కూడా అపోస్తలుడైన పౌలు తిమోతికి అపోస్తలుడైన పౌలు పత్రికను రాస్తూ, ఇప్పటికే పది ఇరవై అయిపోయింది, పరిస్థితిని బట్టి ముందుకెళ్దాం మనం, రైట్?
తిమోతికి రాసిన రెండో పత్రిక రెండు ఇరవై రెండు తీయండి. తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై రెండో వచనం.
నీవు యవ్వనేచ్ఛల నుండి పారి
నీ యవ్వనేచ్ఛల నుండి నువ్వేమైపోవాలి?
పారిపో.
పారిపో. ఈ యవ్వనేచ్ఛల కళ్ళెం పెట్టు. ఎవరుడా? ఈ ఇచ్చలు చచ్చిపోయేదాకా ఉంటాయండి, ఒక యవ్వనస్తుడికే కాదు, ముసలి ముతక అందరికీ మనిషి మట్లో కలిసేంత వరకు శరీర కోరికలు వాడిని వెంటాడుతూనే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇదే యవ్వనస్తులకే కోరికలు ఉంటాయి, తర్వాత కోరికలు ఉండవనుకోమాకని మనలో ఇక్కడ బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి శరీర కోరికలు ఉంటూనే ఉంటాయి, వయసుతో సంబంధం లేకుండా, దశతో సంబంధం లేకుండా. మనందరికీ దేవుడు చెప్తున్నాడు, నీ యవ్వనేచ్ఛల నుండి నువ్వేమైపోవాలి? పారిపో. Let's go from here. వెళ్ళిపోవడం ఇక్కడి నుంచి ఫస్ట్. ఇంకా పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయండి, పారిపోండి, కళ్ళం వెయ్యండి.
పవిత్ర హృదయ ప్రభువునకు ప్రార్థన చేయు.
గుర్రం ఎప్పుడైనా బాగా పరిగెడుతున్నప్పుడు దానికి ఏం చేస్తారో తెలుసా? వేగం తగ్గడానికి కళ్ళం బ్రేక్ పడిపోద్ది, బ్రేక్ పడిపోద్ది. నీకు కూడా బ్రేక్స్ ఉండాలి, మీ లైఫ్ లో కూడా బ్రేక్స్ ఉండాలి. ఏంటో తెలుసా బ్రేక్? చూడకూడదు అన్నప్పుడు బ్రేక్ వేసేసి బండికి, వెళ్ళకూడదు ఇంక నువ్వు తాగకూడదు, బ్రేక్ వేసేసి. మన జీవితానికి బ్రేకులు ఉన్నాయా చెప్పండి? బండికి బ్రేకులు ఉన్నా లేకపోయినా పెద్దగా వచ్చే నష్టం లేదండి. కానీ జీవితానికి బ్రేకులు లేకపోతే జీవితం అనే వాహనం ఏ లోయలోకి వెళ్ళి పడిద్దో తెలియదు. అది డైరెక్ట్ గా నరకాగ్ని అనే లోయలోకి వెళ్ళి పడిపోద్ది చివరికి. ఈరోజు పిల్లలు అడ్డు అదుపు లేకుండా ఈరోజు పిల్లలు తయారయ్యారంటే కారణం అది. ఈరోజు యవనస్తులు చూస్తుంటారండి, కొంతమంది చూస్తుంటే నిజంగా ఆ మధ్య ఎవరో కొంతమందికి జుట్టు చూసారండి, ఆడికేదో పిడుగొచ్చి పడ్డట్టుగా స్పైక్స్ అంటాయి. ఏంటంటే కొంతమంది చూపిస్తే చూడండి మీకు స్పైక్స్ ఎలా ఉంటాయో. ఈరోజు కుర్రోళ్ళు ఈరోజు యవ్వనస్తులకి కళ్ళెం వేస్తున్నారా, భోగేచ్చల పర్వం నడుపుతున్నారో మీరే ఒకసారి చూడండి. మరి గతంలో చూపించాను లేదు, నాకు గుర్తులేదులే కానీ ఒకసారి ఈయన చూడండి ఒకసారి. ఇప్పుడు ఉన్నోళ్ళు ఇదిగోండి, వీడిదేంటో తెలుసా? ఇది ఇదిగోండి, ఏంటిది? ఎలా కాదంట అది జుట్టు, అది కొత్త స్టైల్. ఇదిగోండి కొత్త స్టైల్ ఇది. వీడు చూసారా, ఏదో పైన తొండెక్కినట్టుంది కదా, ఏదో పైన తొండెక్కినట్లేదు వీడికి. కొంపతీసి ఆడతొండ ఏమైనా ఎక్కింది అనుకోండి, వీడి బతుకు బస్ స్టాండ్ అయిపోద్ది. వీడు చూడండి, వీడు బాత్రూంలో బ్రష్లా లేదు ఇది. శుభ్రంగా వాళ్ళ అమ్మ నిద్ర మొత్తం లేస్తే బాత్రూమ్ కడగటానికి లాక్కుపోయింది దీన్ని. ఈరోజు కుర్రోళ్ళు చూడండి ఒక్కొక్కడు. ఈడు చూడండి, వీడు ఈడేదో ముళ్ళపందిలాగా ఉంది పైన, ఇది ముళ్ళపందిని చంపి దాన్ని ఎంట్రుకలు ఎక్కించుకున్నట్టుంది వీడు. ఈరోజు కుర్రోళ్ళ పరిస్థితి అండి. వీడు చూడండి, కింద ఉండాల్సిన మీసాల పైన ఉన్నాయి వీడికి. కొత్త స్టైల్ ట్రెండ్ అటు ఇది, ట్రెండ్ ఏంటంటే ఇది. ఇదిగోండి ఎలకలు కాదండి, కొత్త కొత్త షూస్ అంటే ఇవి. అదిగోండి లోపల షూలు పెట్టేసుకోవడమే, పిల్లొచ్చి కొరికిందంటే రెండేళ్ళు పోతే దరిద్రం వదిలిద్ది మనకు కూడా. ఇంకోటి చూపిస్తాను చూడండి. ఈడు ఈరోజు కుర్రోళ్ళు అండి, కుర్రోళ్ళ స్టైల్ ఇవన్నీ. ఈడు చూడండి, ఇది కొత్త ఫ్యాషన్ అంటే ఇది. ఈ
दो हज़ार पच्चीस।
మీరు చూడండి, సగమే అర్జెంట్ బాత్రూమ్ వచ్చినట్లేదు వీడికి. అర్జెంట్ బాత్రూమ్ వచ్చి చెంబు లేక స్కూల్ మధ్యలో నుంచి బయటికి వెళ్ళినట్లేదు. అది చూడండి, కొత్త స్టైల్ ట్రెండ్ అంటే ఇది. ఇక నెక్స్ట్ ఇదే, ఇక ఆ తర్వాత అది కూడా ఉండదు వీడికి. ఈరోజు కుర్రోళ్ళ బతుకులు. వీడెవడో కొత్త క్రాఫ్ వచ్చిందండి, నెక్స్ట్ అన్నయ్యానండి. కొత్త క్రాఫ్ అంటే ఎండాకాలం, మే నెల కదా. మీరు కూడా ఎవరైనా ఉంటే చేయించుకోండి అయ్యా, చల్లగా ఉంటుంది ఫ్యాను, కరెంటు బిల్లు కూడా ఉండదు మీరు ఎవరికి. అదిగోండి, అటు రోడ్డు మీద పోతా ఉంటుంది, విసురుతూ ఉంటుంది శుభ్రంగా, చల్లగా ఉంటుంది. ఎండాకాలం కొత్త ఫ్యాంట్లు వచ్చినాయట మార్కెట్లోకి. ఈ ప్యాంట్లు కూడా చూడండి, వీడు ఏం కప్పుకోవటానికి వేసుకున్నాడో నాకైతే తెలియదు. దీన్ని కుక్కలు అమ్మడబడి బండి మీద కుక్కలు అమ్మడబడి కొరికితే అట్టుండిద్ది. ఆడు వాడు అవతారం, ఆ ఫ్యాంట్లు ఏదో అతుకులు మారి అడుక్కునే వాళ్ళు వేసుకున్నట్టుగా ఏందిరా బొంతలో. ఈరోజు కుర్రోళ్ళ పరిస్థితి. దానియేలు గారేమో మహానుభావుడు అట్లా ఉంటే వీళ్ళేమో ఇటు తయారయ్యారు ఈ కుర్రోళ్ళు. ఆరో అధ్యాయంలోనండి ఆయన శ్రమలు అధికమండి. ఇప్పుడు మీకు పదిహేడో ఏట ఎలా ఉందో చూపించాను కదా, ఒక్కదానికి పడ్డాడు ఆయన పల్లా. ఎనభై ఏళ్ళు వచ్చినాయి ఆరో అధ్యాయానికి ఆయనకి. ఎన్నేళ్ళు? ఆరు వందల ఆరులో ఆయన తీసుకుపోయారు. అప్పటికే పదిహేను ఏళ్ళు ఆయనకి. దర్యావేష్ కాలం అంటే ఐదు వందల ముప్పై తొమ్మిది, ఇది ఒక అరవై, అదొక పదిహేను డెబ్బై ఐదు, ఇది ఒక ఆరు, ఎనభై ఒక్క సంవత్సరాల వయసు ఉంది ఇప్పుడు ఆయనకి ఆరో అధ్యాయానికి. ఒకసారి ఆరో అధ్యాయానికి రండి. ఒకసారి ఆరవ అధ్యాయము ఆరో వచనం చదవండి.
కాబట్టి
ఆరవ అధ్యాయము.
కాబట్టి ఆ ప్రధానులు అధిపతులను రాజునొద్దకు
కాబట్టి ఆ ప్రధానులు, అధిపతులు, ఆ ఏడో వచనం చదువుతున్నాను. దానియేలు గారిని ఎలాగైనా పాపంలో పడేయాలని చిన్నప్పటి నుంచి కాసుకొని కూర్చున్నారండి. ఆయన పడట్లేదండి. ముసలోడైపోయినప్పుడు కూడా ట్రై చేస్తున్నారండి ఆయన ఎలాగైనా పాపంలో పడేయాలని. అలా పడేయాలని ఏడో వచనంలో రాజ్య ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు, జనులందరూ కూడి రాజొక ఆ ఖండితమైన చట్టమును స్థిరపరిచి దాన్ని శాసనంగా చాటించాలని మీకు అందరికీ తెలుసు బహుశా.
సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సంస్థానాధిపతులు జనులందరూ కూడి రాజుగా ఖండితమైన స్థిరపరిచి ఖండితమైన చట్టమును స్థిరపరిచి దాన్ని శాసనముగా చాటింపజేయడానికి యోచన చేసి
ఒకటే మాట డానియల్, ఇప్పటిదాకా పడలేదు కదా నువ్వు, ఎక్కడ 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 పడలేదు కదా, ఇక్కడి నుంచి నీకు ఒకటి చేస్తున్నా. అదేంటో తెలుసా? ముప్పై రోజుల పాటు, ముప్పై రోజుల వరకు నీ దేవుడు యెహోవా కాదు.
ముప్పై దినముల వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను
ఎవరు కాదు నీ దేవుడు? దానియేలు దేవుడు ఎవరు? ఆకాశమునకును భూమికిని సృష్టికర్త అయిన యెహోవా. I am that I am, నేను అనువాడను. యాహ్వే అషర్ యాహ్వే, నేను అనువాడైన సైన్యములకు అధిపతి యెహోవాని నమ్ముకున్నవాడు దానియేలు. కానీ ఇక్కడి నుంచి దానియేలు దేవుణ్ణి కూడా మారుస్తున్నారు. ఇప్పుడు దాకా పేరు మార్చడం చూశారు, దేవుణ్ణి కూడా మార్చేస్తున్నారు. ఆ దేవుడు ఎవరో తెలుసా? ఇక్కడి నుంచి నీకు వన్ మంత్ పాటు డేరియస్.
దర్యావేషే నీకు దేవుడు అన్నారండి. నువ్వు ప్రార్థన చేయాలన్నా దర్యావేష్ దగ్గర చేయాలి, స్తుతులు చెల్లించాలన్నా దర్యావేషకే చెల్లాలి. నువ్వు చేతులు బిగబట్టినా, ప్రాష్టాంగ పరులు ప్రమాణాలు పెట్టినా అవి మా రాజుగారికే చేయాలి. ఇక నుంచి నువ్వు ప్రార్థనలు కూడా ఎవరికి చేయాలంటే మా రాజుకే చేయాలని చట్టాన్ని ముద్ర వేశారండి. తెలుసుగా, యెరూషలేంకి వెళ్ళాడు. కిటికీ ఏం చేశాడట చదవండి, వచ్చిన కింద ఉంటది. ఎన్నో వచనం అది? పది పది చదవండి.
ఇటు శాసనము
ఇట్టి శాసనము చేయబడినని దానియేలు తెలుసుకుని అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటిపై కిటికీ గది జెరూసలేము తట్టుకు త్రిప్పి ఎటువైపు తిప్పాడట?
దినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీ యెరూషలేము తట్టు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయొచ్చు.
చివరికి ఆయన గతి ఏమైందో చూసుకొని మనం ముగించుకుందాం. పదిన్నర అవుతుంది కనుక మేము కూడా దూర ప్రాంతాలకు ప్రయాణం చేయాలి. ఒకసారి లైట్స్ ఆఫ్ అండి. చివరికి ఆయన ఏం చేశారు, నిజంగా ఎలా దేవుడి కోసం శరీరేచ్ఛలను కంట్రోల్ చేసుకొని నిలబడ్డాడో ఒకసారి వచన భాగాన్ని చూడండి. అదిగోండి, వాల్యూమ్ పెట్టండి వీలైతే, నా దగ్గర ఉన్నట్టుంది. రైట్, అదిగోండి శాసనం వేశారండి. శాసనం వేశాడు. శాసనం అంటారు, తాకీదు అంటారు కదా, అదిగోండి రాజముద్ర, అదిగోండి దాన్ని తాకీదు అంటారు. దాన్ని అది వేస్తే దాన్ని ఎవడైతే మీరతాడో వాడి శిరచ్ఛేదనం, తలని నరికేస్తారు వాళ్ళు. దానియేలుని పాపంలో పడేయటానికి చేస్తున్న కుట్రలు, దేవుడి నుంచి దూరం చేయటానికి సైతాను పన్నుతున్న పన్నాగాలు.
महीना ये बात भले साइंस को सही लग रही हो, पर हम इसके बिना नहीं रह सकते। उन्हें सम्राट और मुझे इतनी ताकत दो कि मैं इन मुसीबतों का सामना कर सकूं।
అదిగోండి కిటికీ జెరూసలేం వైపు తిప్పాడండి. దేవుడికి ప్రార్థన చేస్తున్నాడండి. ఎక్కడ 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 సాతాను కుయుక్తులకి ఎక్కడ పడట్లేదండి. ఇదిగోండి వచ్చారండి, తీసుకొచ్చారండి. ఏంటి ఎక్కడ పడట్లేదు నువ్వు?
వచ్చి.
ఆ తీసుకొచ్చి బోన్లో పడేశారండి, సింహాల బోన్లో పడేశారండి మహానుభావుని, సింహాల బోన్లో. చూడండి, చావటానికైనా సిద్ధపడుతున్నాడు కానీ పాపం చేయటానికి మాత్రం ముందుకు రావట్లేదండి. ఏదైనా చేయండి అయ్యా, నా దేవుడికి వ్యతిరేకమైన పని మాత్రం నేను చెయ్యను గాక చెయ్యను. చూడండి, దేవుడి కోసం నిలబడ్డాడు, కష్టాల్లో దేవుడి కోసం నిలబడ్డాడు, అన్నిటినీ అధిగమించాడు.
सम्राट,
చివరికి ఏమైందో తెలుసు కదా, దేవుడు సింహాలని కుక్క పిల్లలు ఆడించినట్టు ఆడించాడు. కుక్క పిల్లలు, కుక్క పిల్లల్ని బట్టి పట్టాడు. నువ్వు దేవుడి కోసం నిలబడు, దేవుడు నీ కోసం నిలబడతాడు. ఇక తెలుసుగా మీకు షడ్రక్ మేషక్ల గురించి తెలుసు, అది కూడా చూడండి ఒకసారి పనిలో పని. ఇదిగోండి, పెద్ద విగ్రహం నుంచో పెట్టారు ముగ్గురు స్నేహితులకి, మొత్తం ఫోర్ మెంబర్స్ కదా వీళ్ళు. పెద్ద విగ్రహం నుంచో పెట్టారు. దానికి మొక్కని వాడిని చంపేస్తామన్నారు. సింఫనీ, తంబూరా, సితారాలను వాయించారు. ప్రపంచంలో ఉన్న జనాలందరినీ ఆడ పోగు చేశారు. అదిగోండి, బోరలు ఊదినప్పుడు సాష్టాంగ పడాలి. రాజు సింహాసనం మీద ఆసీనుడై ఉంటాడు. అందరూ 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 పడిపోయారండి దానికి, అందరూ పడిపోయారు, లోకం అంతా పడిపోయిందండి. కానీ ముగ్గురు మాత్రం పడలేదండి.
हम दिल से आपको चाहते हैं।
పడరు.
జుకావ్ పడు,
हम दिल से आपको चाहते हैं, आपके आदेश मानते हैं, आपसे ही डरते हैं।
నేలని వంద నేలను వంగండి అంటున్నారు. దేవుడి కోసం చావటానికైనా సిద్ధం తప్ప పాపాలు చెయ్యమని కూర్చున్నారండి.
जरूर करें।
వాళ్ళని తీసుకెళ్ళి ఏం చేశారో తెలుసా?
हम दिल से आपको चाहते हैं।
ముగ్గురిని కట్టేశారండి.
मेरी पुकार सुनो मालिक, प्रभु हमारी आवाज सुनो, अपने हाथ हमारी तरफ।
ముగ్గురిని కట్టేసి నూనెసి నిప్పంటించారండి. అదిగోండి
मेरी आवाज सुनते हैं, मेरी प्रार्थना। मेरे दुश्मनों से खौफ खाते हैं, वो उनके बालों का
ఎన్ని కష్టాలో చూడండి దేవుడి కోసం బ్రతుకుతున్నందుకు ఆనాటి ప్రవక్తలకి. అదిగోండి నిప్పంటించి పడేశారండి, నూనె పోసేసి మొత్తం. కానీ దేవుడు వాళ్ళ కోసం నిలబడ్డాడు, వాళ్ళ కోసం నిలబడ్డాడు మహానుభావుడు.
परमेश्वर, वो देखो परमेश्वर,
ఇప్పుడు లేచారు ఈ ఒంగున్న వాళ్ళందరూ. దగ్గరికి వెళ్ళాడు, ఏంటి వింత అని దగ్గరికి వెళ్ళాడు నెబుకద్నెజరు.
परमेश्वर,
ఇది మంట ట్రిక్కా అనుకున్నాడు, కాలిపోయింది.
परमेश्वर,
పాతాళ గుండం లాంటి నిప్పుల్లో గెంటేసిన పాపం చెయ్యక మెడవంచని అతి గొప్ప దేవుని ప్రేమికులండి వాళ్ళందరూ.
परमेश्वर।
వాళ్ళ ముందే కాదు, నీ ముందు కూడా విగ్రహం ఉంది. వాళ్ళ ముందే ఉందండి. ఆ రోజుల్లో ఏదో జరిగిందండి అనుకున్నారు. నీ ముందు కూడా అంతకంటే పెద్ద విగ్రహం ఉంది. ఏంటో తెలుసా? ఇందాక చెప్పా కదా, నీ సీరియలే నీ ముందున్న విగ్రహం, నీ బంగారాలు, నీ చీరలు, నీ కోరికలే నీ ముందున్న పెద్ద విగ్రహం. అందరూ పడిపోయారు. మిగతా వాళ్ళందరూ చూసాక ఏమైపోయారు? పడిపోయి పొర్లు దండాలు పెట్టేశారు దానికి. నువ్వు పెడుతున్నావా? షడ్రక్లా నిలబడ్డావా? మిగతా వాళ్ళు పడిపోయినట్టు దాని ముందు, సైతాన్ ముందు సాగిల పడిపోయావా? పడ్డారు. చెప్పాను కదా, ఏడింటికి అయితే మనం ఆరు యాభైకే పడిపోతామయ్యా. మనం ఎట్లా ఉంటాం అంటే ఏడింటికి సీరియల్ అయితే ఆరు యాభైకే పడిపోతాం, పొరుదండాలు పెట్టేస్తుంది ఆయన. అది మన బతుకు. ఒక పురుషుడు ముందు పెద్ద మందు బాటిల్ పెట్టేశాడు, పడు పడిపోతున్నాడు. ఒక అమ్మాయిని పెట్టేశాడు, ఒక యవనస్తుడు ముందు, ఆ అమ్మాయి చూడు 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 చూడు, పడు పడిపోయాడు. ప్రపంచంలో అందరి ముందు ఈ రోజుకి విగ్రహాలు ఉన్నాయి. ఆ రోజే కాదని ఈ రోజు కూడా నీ ముందు ఒక విగ్రహం పెట్టుంది. అది కంటికి కనిపించని విగ్రహం. ఏంటా విగ్రహం? నీ కోరికలే ఆ విగ్రహం. పడుతున్నావా నిలబడుతున్నావా? ఒక్కసారి ఆలోచించుకోండి. సంవత్సర కాలంలో ఏదో మీటింగ్కి వచ్చాం, కూర్చున్నాం, వెళ్ళిపోయి అంటే ఏ ఉపయోగం లేదు. మళ్ళీ చెప్తున్నానండి, ట్యాబ్లెట్లు డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకున్నారు, దిండు కింద రోజు పెట్టుకొని పడుకున్నారు, తగ్గిద్దా?
తగ్గదు. ఏం చేయాలి? వేసుకుంటేనే తగ్గిద్ది. అలానే వాక్యం మూడు రోజులు సేవకులు అద్భుతంగా వాక్యం చెప్పారు మీ ముందు, అవి పాటించండి. ఇప్పటికైనా మారండి. అరే ఉన్నదే చిన్న జీవితం అన్నంత చక్కగా చెప్పారండి. ఎన్ని ఉపమానాలు, ఎన్ని ఎగ్జాంపుల్స్ బైబిల్లో నుంచి, ఒక కట్టె, ఒక ధూళి, ఒక పొగ, ఒక ఆవిరి, ఎన్ని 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 ఎంత అర్థమయ్యేటట్టు మొత్తుకొని చెప్తున్నా ఇంకా ఈ అల్ప స్వల్ప జీవితాల్లో సుఖాలను విడనాడక ఇంకా వాటి కోసమే మీ బ్రతుకు తెరువులు సాగుతున్నాయి అనుకోండి, ఏదో ఒక రోజు దేవుడు మిమ్మల్ని కూడా తీసేస్తాడండి భూమి మీద నుంచి. ఫలించని ప్రతి చెట్టు ఏం చేయాలని చెప్పాడు? నరకబడి ఎక్కడ పడేయాలి? అగ్నిలో పడవేయబడుతుంది. ఆలోచించుకోండి మీరు కూడా. వేల రూపాయల ఖర్చులతో ఎందరో గొప్ప గొప్ప దైవజనులు మీ దగ్గరకు వచ్చి ప్రకటిస్తున్నారు, ఇప్పటికైనా మారండి. దానియేలు పడకుండా నిలబడినట్లు చావుకైనా సిద్ధపడ్డాడు, కానీ ఎక్కడ దేవునికి వ్యతిరేకమైన పని చెయ్యకుండా కళ్ళెం వేసి తన దేహానికి తను బ్రేక్లు ఎలాగైతే వేశాడో మీరు కూడా మీ జీవితాలకు బ్రేక్లు వేయండి. అందుకనే దేవుడు ఏం చెప్పాడు డానియేల్కి? I love you. ఈరోజు నీకు I love you అని చెప్పాలంటే నువ్వు కూడా దేవుళ్ళ దానియేలు దగ్గర బతికినట్టు బతుకు. I hate you అని చెప్పాడంటే నీ లైఫ్ అంతా వృధా అయిపోయినట్లే. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి నాయన, మీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. యవనేచ్ఛల కల్లెమా, భోగేచ్ఛల పర్వమా. నిజం తండ్రి, ఈరోజు ఇచ్చలను ఇచ్చలను కళ్ళెం వేయలేకపోతున్నాం, చెడు చెయ్యకుండా ఉండలేకపోతున్నాం. ఎవరో వచ్చి నాలుగు మాటలు చెప్పంగానే వాళ్ళ మాటలకు పడిపోతున్నాం, చెడు బాట పట్టేస్తున్నాం. అక్రమత్వాలు, వ్యభిచారాలు, జారత్వాలు, మందులు, సిగరెట్లు, బూతులు, దుర్భాషలు, సీరియళ్ళు, సరదాలు, క్రికెట్లు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బిస్కెట్ వేసి పడేసిందయ్యా సైతాన్. వాడి విగ్రహాన్ని నుంచోబెట్టి పొర్లు దండాలు పెట్టించేస్తుందయ్యా. పడక నిలబడిన వాడు గొప్పవాడు. నిజంగా షడ్రక్ ఎవరో తెలుసా? మందు తాగే అలవాటు ఉన్నాడు. ఆ మందు బాటిల్ ముందున్న ఇక నుంచి నేను తాగను అని నిర్ణయించుకొని నాలుకని నోట్లో పెట్టేసుకొని బైబిల్ దగ్గరికి ఎవరైతే పరిగెడతాడో ఆడు షడ్రక్. రేపటి నుంచి నేను సీరియల్ చూడను, మానేస్తున్నా, నా దేవుడికి ఆయాస్కారం, నా దేవుడికి ఇష్టం లేని పని నేను చేయను అని ఎవరైతే రేపటి నుంచి మారేస్తారో వారే మేషక్. ఏ నా దేవుడికి నాలో ఈ ప్రవర్తన ఎందుకు నచ్చట్లేదు, దేవుడు మనసుని నేను చూడగొనాలి అనుకునే పాపాన్ని ఎవరైతే మానతారో వారే అబద్నిత్కో. మేమే ఆ షడ్రక్ మేషక్ అబద్నిత్కోలుగా మీకోసం నిలబడాలి. ఆహారాన్ని మార్చాలని చూశారు, మారలా. పానీయాన్ని మార్చాలని చూశాడు, మారలా. పేరును మార్చాలని చూశాడు, మారలా. భాషను మార్చాలని చూశాడు, మారలా. విద్యను మార్చాలని చూశాడు, మారలా. కడకు దేవుణ్ణి కూడా మార్చాలని చూశాడు, మారలా, మారలా, మారలా. కానీ మేము ప్రతిదానికి మారిపోతున్నాం, పాపంలో పడిపోతున్నాం. అలాంటి వాళ్ళంగా మేము ఉండకూడదు నాయన.
మీ బిడ్డ ముక్కంటి వారి సన్నిహితులు, వారి ప్రోత్సాహకులు ఎందరో కలిసి బెంజమిన్ అన్నగారి నాయకత్వంలో ఈ కందిబండ ప్రాంతంలో ఎన్నో గొప్ప సభలను నిర్వర్తిస్తూ ఉన్నారు. వారి కష్టాన్ని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి. నా అక్క చెల్లెలను అన్నదమ్ములను కాపాడండి, దీవించండి. వీరందరికీ ఒక మెంటర్గా ముందుండి నడిపిస్తున్నటువంటి మా అన్న విజయరావు అన్నగారిని జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఆయుష్ను పెంచండి, ఇంకా అన్నగారిని విస్తృతంగా వాడుకోండి, అనేక మంది మారు మనసుకు వారిని ఉపయోగించండి. పాటల తలాంతుతో ముట్టిన బాబురావు గారిని జ్ఞాపకం చేసుకోండి. ఇంకా అనేక పాటలు వారి నుంచి సమాజానికి వినిపించండి. ఇంకా వేదిక మీద చాలా మంది సేవకులు ఉన్నారు, వాళ్ళ పేర్లని నాకు తెలియదు. ప్రతి సేవకుడిని, ప్రతి అయ్యగారిని దీవించండి, ఆశీర్వదించండి. మీ చిత్తమైతే మళ్ళా కలుసుకునే గొప్ప ధన్యతను వచ్చే ఏడాది మాకు అనుగ్రహించమని సమస్తాన్ని మీ చేతికి మీ అందరినీ అప్పచెప్పుకుంటూ ఈ చిన్ని ప్రార్థనను యేసు ప్రభు వారి పేరిట అడిగి వేడుకొనుచున్నాడు మా కన్న తండ్రి. ఆమేన్. సంతోషం పిల్లలు, సెలవు, ధన్యవాదాలు.
ప్రియమైన దేవుని పిల్లారా, మరి మూడో రోజు మహాసభలో మరి పేపర్లో ప్రకటించబడిన విధంగా.